రామ్ రామ్ జయ శివరా అందరికీ నమస్కారం నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు దగ్గర అంత కలిసింది మంచిగా మంచి ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చక్కగా పరిపాలన అందిస్తుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తపరుస్తూ ఆల్ ఇండియా సేవ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను రాజున్నాయి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రభుత్వం ముందు అయినా కొన్ని సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సి ఉన్నా ముఖ్యంగా బంజారా భవన్ హైదరాబాద్లో బిఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించింది కానీ అది అది బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీకి అంకితమైంది అది బంజారా ప్రజలకు అంకితం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు ఆల్ ఇండియా బంజారా సేవ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది వేరే సంఘాలకు అయితే ఏదో ఏదైనా పుల సంఘాలకు ఇచ్చినారో భవన్లో ఆ విధంగా ఈ ఈ ను కూడా గిరిజన భవన్ కూడా ఇవ్వాలని మా ఆకాంక్ష ఆ రోజు కూడా మేము ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలో చేసిన దానికి నిరసిస్తూ నిరసన తెలిపినాము ఈరోజు ఈ మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీన్ని సవరించి అన్ని కుల సంఘాలకు ఏ విధంగా ఉందో అది కూడా మాకు సంపూర్ణంగా మాకు అప్పజెప్పాలని మెయింటెనెన్స్ ప్రభుత్వం చూసుకోవాలని చెప్పేసి మా యొక్క డిమాండ్ అదేవిధంగా గ్రామ పంచాయతీలు ఇదివరకు ఎన్నో సంవత్సరాల నుంచి కొట్టాడుతున్నాము ధర్నాలు ఉద్యమాలు ఎన్నో ఇష్యూస్ అన్ని జిల్లాల్లో అన్ని హెడ్ లో ఎన్నో ఉద్యమాలు చేసిన అనంతరం గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఇచ్చింది కానీ ఆ గ్రామ పంచాయతీలు కనుక నిధులు ఇవ్వలేదు కనీసం ఆ పంచాయతీ కుర్చుని కూడా లేవు ఆ స్టేజ్లో ఈరోజు గ్రామ పంచాయతీ గిరిజన గ్రామ పంచాయతీలు ఉన్నాయి కాబట్టి దయచేసి ప్రభుత్వం రిక్వెస్ట్ ఏం చేసిందంటే ప్రతి రెవెన్యూ తాడాకు గ్రామ పంచాయతీ రెవెన్యూ గ్రామ పంచాయతీ గుర్తించి వాటికి బడ్జెట్లు కేటాయించాలని చెప్పేసి మా మనవి అదేవిధంగా ఎస్టీ సప్లాన్ ఏ సప్లాన్ ఉందో అది సంపూర్ణంగా పూర్తిగా దుర్వినియోగం కాకుండా గిరిజన తాండాలకు గూడాలకు మాత్రమే అమలు చేయాలని చెప్పేసి అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్ చేసి వసతులు డెవలప్ చేసి అక్కడ ఆ డబ్బుతో ఈ ప్రభుత్వం చేయాలని చెప్పేసి ఆశాభావం అందరం కూడా వ్యక్తపరుస్తున్నాం ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము అందరం కూడా చాలా మంది సపోర్ట్ చేసాము కానీ ఈ హాంకాల ప్రభుత్వానికి మిడ నుంచి దింపాలని ఉదంతో ఈరోజు ఈ దింపి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారీ ఎత్తున ఈరోజు ఫోర్టీన్ పర్సెంట్ జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులు సంపూర్ణంగా ఈరోజు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరు ఓటేసినారు హైదరాబాద్ లో భావాలు తక్కువ ఉండవచ్చు గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఒక్కరు తాండాలో ఉంటారు కాబట్టి ఈ ప్రభుత్వానికి సంపూర్ణంగా మద్దతు ఇచ్చి మరి చేసినారు కాబట్టి ఇది ఒకటి చేయాల్సిందిగా మేము కొడతా ఉన్నాం అదేవిధంగా పోడు భూములు ఈరోజు గిరిజనులకు ఎక్కువ ఉన్నాయి ఆ రోజు నుంచి ఇందిరాగాంధీ ఇచ్చిన భూములు ఆ రోజు మళ్ళీ ఎన్ని సంవత్సరాలు కాలయాపన జరిగింది యాభై సంవత్సరాలు ఇది మళ్ళా ఈ పోడు భూములు అయితే లావాణా పట్టాల భూములు అయితే ఉన్నాయో మరి గత ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి సంతకం మొదటి సంతకం పెడతామని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు చెప్ప మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది ఈ పోడు భూములను తక్షణమే మేము అందరికి కూడా పూర్తి పట్టగా ఇస్తామని చెప్పేసి చెప్పినారు కాబట్టి అది సంపూర్ణంగా అమలు చేయాలని చెప్పేసి ఇంతకు అమలు చేసినారు కానీ సంపూర్ణంగా అమలు కావట్లేదు అది సంపూర్ణంగా అమలు చేసి గెలిగిన ప్రజలు అందరూ కూడా అందుబాటులో ఉండి అందరికి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము అదేవిధంగా రిక్రూట్మెంట్ విషయంకి వస్తే మరి ఇద్దరు ఇద్దరు రిక్రూట్మెంట్ మరి ఏం జరగలేదు మొత్తం మాయమాట అని చెప్పి మరి ఈరోజు అందరికి నిరుద్యోగ పిల్లలందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడి రాష్ట్రంలో అన్ని ఎగ్జామ్స్ పెట్టినా టీపీఎస్ఎస్ ఎగ్జామ్స్ పెట్టినా అని రద్దయి అన్ని లీకేజ్లు అయిపోయి అమ్ముకొని ఉన్న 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 కొన్ని ఉద్యోగాలు ఆ కేటీఆర్ హరీష్ వాళ్ళే ఉద్యోగాలు పంచుకోరు తప్ప ఈ ప్రభుత్వం ఎవరికో ఎవరికి నిరోపించుకు రాలేదు ఎవరికి డబ్బులు ఇచ్చినారో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి ఈసారి పక్కడ మందిగా పేపర్ లీకేజ్ లేకుండా చక్కగా అందరికి కూడా రోస్టర్లు కూడా అమలు చెప్పేసి ప్రమోషన్స్ కూడా మా అధికారులకు కానీ మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇదివరకు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కనీసం మంచి పోస్టులో మా వాళ్ళకి ఇవ్వట్లేదు సమర్థులైనా ఎంతో సమర్థంగా పనిచేసిన వాళ్ళైనా అధికారులకు సమర్ సరైన పోస్టింగ్లు ఇవ్వడంలో ఈ ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి ఎవరు వస్తే వారు వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారు కానీ మా వాళ్ళు సమర్థంగా పనిచేస్తారు సమర్థంగా ఉన్నారు కాబట్టి సరైన పోస్టింగ్లో మంచి మంచి పోస్టింగ్ ఇవ్వాలని చెప్పేసి మేము రెవెన్యూలో కానీ పోలీసులో కానీ ఎక్సైజ్లో కానీ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్లో అన్ని డిపార్ట్మెంట్లో కూడా రెవెన్యూ అన్ని డిపార్ట్మెంట్స్లో మా వాళ్ళు అది సైట్ ట్రాక్లో పెడుతున్నారు కావాలని దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నా ఆర్ ఇన్ఏవ సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఈరోజు మా వాళ్ళు సమర్థంగా పనిచేస్తారు కాబట్టి ఎక్కడ పోయినా గవర్నమెంట్ కార్డుకి పెడితే ఎక్కడ చూసినా మా వాళ్ళు ఉన్నారు సమర్థంగా పనిచేస్తారు కార్డు అందరికి కూడా సరైన పోస్టింగ్ ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మంత్రులకు మరి ప్రభుత్వానికి మేము నివేదిస్తున్నాం దయచేసి కావున మా వాళ్ళకి ఎక్కడ కూడా ఈ అన్యాయం జరగకుండా రేపు జరగబోయే రిక్రూట్మెంట్ లో పూర్తిగా టెన్ పర్సెంట్ పూర్తిగా టెన్ పర్సెంట్ ఎక్కడ డైవియేషన్ కాకుండా ఉద్యోగాలు ఇవ్వాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి రిక్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ చాలా తాడ్చ ప్రణాళిక ఉంది శివరాయన్ జయంతి కార్యక్రమం కూడా ఆ రోజు సీఎం గారు వస్తున్నారు కాబట్టి సీఎం గారు మంత్రివర్యులు మరి మరి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ రోజు బద్ర భవన్లో అధికారికంగా పిలిచి ఆ రోజు భారీ ఎత్తున ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి వారికి మరి ఈ బంజారా భవన్ కూడా మరి బుక్ చేస్తున్నాము మరి ఆ రోజు ఎవరికి ఇవ్వకుండా జయంతి ఆ రోజు శివరాజ్ జయంతి హాలిడేగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది మరి శివరాజ్ జయంతిని తక్షణమే మరి ఆ రోజు హాలిడేగా ప్రకటించి మరి ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి ఆ రోజు చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడుకుందాము ప్రభుత్వంతో ఎందుకంటే ఫ్రెండ్లీ ప్రభుత్వము మంచి ప్రభుత్వము ముందుకు పోతుందని మంచిగా చేస్తుందని పేద కుటుంబాలందరూ కూడా ఆదుకుంటా అని చెప్పేసి అనుకుంటున్నాము మరి మంచి డైనమిక్ యంగ్ గెస్ట్ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి ఆల్ ఇండియా మధ్య సేవ సంఘటన వారికి కృతజ్ఞతలు వందనాలు వందలా ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్